డిఎస్సిలో ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరూ కలిసి ధర్నాలు చేయడం అయితే స్టార్ట్ అయ్యింది. సో మెల్లగా అయితే ఏదైతే ఇక్కడ మీకు ఏదైతే ఆర్టికల్ చూపిస్తున్నానో అందులో వచ్చేసి డిఎస్సి కన్వీనర్ గారు మొదటిసారిగా స్పందించారు. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సో ముందుగా అయితే మీకు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ వీడియో ఎవరైతే చూస్తారో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ యొక్క వీడియో అనేది యూట్యూబ్ ఆల్గారిథం ఇంకొకరు చూపిస్తుంది. దానివల్ల ఎవరైతే అభ్యర్థులు నష్టపోయారో వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. సో వాళ్ళకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది. సో ఎవరైతే క్వాలిఫై అయ్యి వాళ్ళకి ఏదైతే కాల్ లెటర్స్ అయిపోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిందో వాళ్ళందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. సో మీకు ఈ వీడియో అనేది అవసరం లేదు. ఓన్లీ ఎవరైతే మోసపోయారనుకుంటున్నారో, చాలామందికి అన్యాయం జరిగిందో కేవలం వాళ్ళ కోసమే చేస్తున్న వీడియో. ఎందుకంటే ఎవరైతే ఆల్రెడీ అర్హత సాధించి కాల్ లెటర్స్ పొందారో సో మిమ్మల్ని కించపరచడానికి కాదు. సో మీ కష్టానికి తగ్గ ఫలితం మీకు వచ్చింది. సో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరగకూడదు అనే దానికి ఈ వీడియో అనేది చేయాల్సి వస్తుంది. సో దయచేసి అర్థం చేసుకోండి. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ చూడండి, మీకు డైరెక్ట్ ఇక్కడ చూపిస్తాను. విజయనగరంలో ఆందోళన, మెగా డిఎస్సిలో బీసీఏ రిజర్వేషన్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. విజయనగరం కలెక్టరేట్లో DEO కార్యాలయం వద్ద శనివారం ఎస్జిటి అభ్యర్థులు ఆందోళనకు దిగారు. డిఎస్సిలో మొత్తం రెండు వందల డెబ్బై రెండు పోస్టులు ఉండగా కేవలం పదహారు మందినే పిలిచారని ఆందోళన వ్యక్తం చేశారు. మిగిలిన వారెవరూ కాల్ లెటర్స్, మెసేజ్లు రాలేదని వాపోయారు. విజయనగరానికి చెందిన బీసీఏ ఎస్జిటి అభ్యర్థి శ్రావ్య, మరో పద్నాలుగు మంది DEO మాణిక్యం నాయుడు కలిసి తమకు అర్హత ఉన్న కాల్ లెటర్స్ రాలేదని విన్నవించారు. ఈ సందర్భంగా DEO స్పందిస్తూ, ఇక మొదటిసారిగా ఒక గవర్నమెంట్ అధికారి ఇక్కడ DEO స్పందిస్తూ మరోసారి కమిటీ మొత్తం కూర్చొని అభ్యర్థుల డిమాండ్ను పరిశీలిస్తున్నారు. అప్పటికి న్యాయం జరగలేదంటే కోర్టును ఆశ్రయించవచ్చని తెలిపారు. సో మీకు కూడా ఎవరికైతే ఇంకా చాలామందికి అయితే కాల్ లెటర్స్ అయితే రాలేదు. కాకపోతే ఈనాడు పేపర్లో నిన్న ఒక ఆర్టికల్ వచ్చింది. ఏంటి అంటే తొంభై ఎనిమిది శాతం తొంభై ఎనిమిది శాతం పాయింట్ ఇంకొంచెం ఏదో ఉంది. సో వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అందరికీ మొత్తం పదిహేను వేల ప్లస్ కాల్ లెటర్లు అయితే వచ్చాయి అని చెప్పారు. సో మిగతావి ఇంకా ఎవరికైతే రాలేదు, ఈ పదిహేను వేలలో కూడా అర్హతకు చెందిన వాళ్ళు అంటే ఎవరైతే క్వాలిఫై అయ్యి వాళ్ళకి మంచి ర్యాంక్ ఉండి ఖచ్చితంగా ఆ కేటగిరీలో వాళ్ళకి కాల్ లెటర్ రావాల్సి ఉంది, కానీ రాలేదు. అలాంటి వారు కూడా సోమవారం కాల్ లెటర్లు వచ్చే అవకాశం ఉన్నాయి, అంటే రేపు. సో అలాగే రేపు మెయిన్ ఒక పాయింట్ మనకి ఏంటంటే సెప్టెంబర్ ఫస్ట్, దీని గురించి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుంటే చాలా లెంత్ అయిపోతుంది. మనకి ఇంకో కోర్టు కోర్టులో కేసు కూడా ఇంకా వాయిదా అలాగే ఉంది, రేపు అది హియరింగ్కి వస్తుంది. సో అలా వచ్చినప్పుడు ఎలాంటి పాయింట్స్ తీసుకొస్తారనే దాని గురించి మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడైతే చూడండి, ఓన్లీ ఒక సాక్షి న్యూస్ పేపర్ మాత్రమే ఇక్కడ ఈ ఆర్టికల్ అని ఇచ్చింది. ఇంతకుముందు కూడా ఈ యొక్క పేపర్లో ఆర్టికల్స్ అనేవి చాలా బాగా ఇచ్చారు. ఓన్లీ the students ఎవరైతే నార్మలైజేషన్ వల్ల లాస్ అయ్యారో వాళ్ళ గురించి ఇక్కడ చూడండి. ఇదైతే మీకు చెప్పాను కదా. ఇక్కడ ఇంకా చాలా ఏవైతే లోటు ఏవైతే ఇంకా జరుగుతున్నాయో ఆ జరుగుతున్న దాంట్లో ప్రతి ఒక్క సంఘటన గురించి ఇక్కడైతే క్లియర్గా విశ్లేషించారనమాట. మీరు ఒకసారి చూసుకుంటే ప్రతిభకు పాత్ర అని చెప్పేసి ఇక్కడ మీకు ప్రతిదీ ఇక్కడ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకే అర్థమవుతుంది చూడండి.
అభ్యర్థుల భవిష్యత్తుతో ఆటలు. డిఎస్సి నోటిఫికేషన్ దగ్గర నుంచి కాల్ లెటర్ల జారీ, సర్టిఫికేట్ల పరిశీలన వరకు అభ్యర్థులకు జీవితాలను పణంగా పెట్టే రీతిలోనే ప్రక్రియ నడుస్తుంది. నోటిఫికేషన్లో పేర్కొన్న S G T, school assistant, T G T, P G T, principal పోస్టులకు అర్హత గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అభ్యర్థులను కూడా ఆయా పరీక్షలకు వేరువేరుగా నిర్వహించారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు మూడు మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఏడు మంది అభ్యర్థులు ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల తొంభై నాలుగు దరఖాస్తులు సమర్పించారు. ఇందులో ప్రతిభ గల అభ్యర్థులు ఎస్జిటితో పాటు స్కూల్ అసిస్టెంట్, టీజీటీ మూడు పోస్టులు సాధించారు. మెరిట్ ప్రకారం మూడు పోస్టులకు కాల్ లెటర్లు పంపాల్సి ఉన్న దరఖాస్తులో తొలి ప్రాధాన్యతగా ఎంపిక చేసుకున్న పోస్టులకే కాల్ లెటర్లు పంపారు. అభ్యర్థి సాధించిన పోస్టుల్లో నచ్చిన పోస్టు ఎంపిక చేసుకునే అవకాశం లేకుండా కేవలం ఒక్క ఒక్క పోస్ట్ ఎస్జిటికే పరిమితం చేశారు. డిఎస్సి నియామక ప్రక్రియను ప్రహసనంగా మార్చేసి తీరుపై అభ్యర్థుల నుంచి తీవ్ర తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఇది ఇలా ఉండగా కర్నూలు జిల్లాలో నలభై ఆరు మంది అభ్యర్థులకు తమ కంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి కాల్ లెటర్లు వచ్చాయని రాతపూర్వకంగా డీఈఓకి ఫిర్యాదు చేశారు. ఇక్కడ చూడండి, ప్రతి జిల్లాలో ఎక్కడైతే వెరిఫికేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ సంబంధిత ఎవరికైతే కాల్ లెటర్స్ రాదో వాళ్ళు ధైర్యంగా వెళ్ళేసి వాళ్ళు వాళ్ళ యొక్క అబ్ ఏదైతే డౌట్స్ కానీ ఏదైతే కంప్లైంట్స్ కానీ ఉన్నాయో ఇస్తున్నారు. మీరు కూడా ఇంకా ఎవరికన్నా రాలేదంటే ఇదే తరహాలో మీరు అక్కడ వెళ్ళి అక్కడ ఉన్న డిఈఓని వెళ్ళి మీరు ప్రశ్నిస్తారు. ప్రశ్నించి మీకున్న డౌట్స్ అనేది, మీకు ఇంకా కాల్ లెటర్ ఎందుకు రాలేదనేది, మీకు జరిగిన అన్యాయాన్ని వెల్లడించండి. ఇక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లాలో వికలాంగుల కోటలో తనకు అర్హత ఉన్నప్పటికీ కాల్ లెటర్లు రాలేదని కోడూరు మండలం లింగారెడ్డిపాలెం గ్రామానికి చెందిన జరుగు సుమతి ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇలా ప్రతి ప్రతి డిస్టిక్ నుండి చాలామంది అభ్యర్థులు అయితే ఉన్నారు. అర్హత ఉన్నా కూడా ఇంకా కాల్ లెటర్ అనేది రాలేదు. చాలా వరకేమో మిగతా న్యూస్ పేపర్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ మొత్తం వెరిఫికేషన్ అనేది అయిపోయింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, ఒక ఎండ్కి వచ్చిందని చెప్పేసి ఒక పక్క ఆర్టికల్స్ అయితే వస్తున్నాయి. సో అలాంటి పరిణామంలో ఇంకా చాలామంది రాలేదని చెప్పి ఇక్కడ డైరెక్ట్ డిఈఓని వెళ్ళి కలిసి మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడండి, ఇంకొక బుక్, మీకు అక్కడికి వెళ్ళి మీరు ఏదైతే మీరు కంప్లైంట్ ఇవ్వకపోయినా పర్లేదు, ఇక్కడ ఒక స్కానింగ్ ఉంది. ఈ స్కానర్ మీకు ఇస్తాను. డిఎస్సి అభ్యర్థిని ఆవేదన కోసం క్యూఆర్ కోడ్ స్కాన్ని చేయండి. ఇక్కడ మీకు క్యూఆర్ కోడ్ ఉంది, దీన్ని స్కాన్ చేసి మీకు ఏ ప్రాబ్లం ఉంది, మీకు ఇంకా కాల్ లెటర్ రాలేదా, మీకు అర్హత ఉన్నా కూడా కాల్ లెటర్ ఎందుకు రాలేదు అనేది, కాల్ లెటర్స్ రాకపోతే ఈ యొక్క క్యూఆర్ కోడ్కి కాల్ చేయండి. అలాగే ఏదైతే హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చారో ఆ హెల్ప్ లైన్ నెంబర్కి కూడా మీరు కాల్ చేయండి. వాళ్ళు రెస్పాండ్ కాకపోతే క్యూఆర్ కోడ్ ఉంది ఇక్కడ, దీనికి కూడా మీరు సాధ్యమైనంత వరకు కంప్లైంట్స్ అయితే వాళ్ళు రెస్పాన్స్ అయ్యేదాకా మీరు కంప్లైంట్ చేస్తూనే ఉండండి. ఓకేనా? ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి డిఎస్సి నియామక డిఎస్సి నియామకాలలో కూటమి ప్రభుత్వం కుతంత్ర కొంత తొక్కుతుంది. అభ్యర్థులకు మోసగిస్తున్న తీరు రోజుకో రూపంలో బయటపడుతుంది. కాల్ లెటర్ల జారీలో టెస్టింగ్ల పేరుతో ఉపాధ్యాయ ఉద్యోగాల భవిష్యత్తును నెట్టింట ముంచేస్తున్నారు. మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థులకు ఇంకా కాల్ లెటర్లు పంపకపోవడంపై అనుమానాలు పెరుగుతున్నాయి. ఒకే కేటగిరీకి చెందిన వారిలో ముందు వెనుక ఉన్న వారికి లెటర్లు పంపడం, మధ్యలో ఉన్న వారికి ఇవ్వకపోవడంపై అభ్యర్థులు టెన్షన్ పడుతున్నారు. దీంతో పాటు అభ్యర్థులలో డిఎస్సి మార్కులు సైతం రోజుకో విధంగా మారిపోవడం, English proficiency test E P T pass అయినప్పటి పాస్ అయినట్టు ప్రకటించి తర్వాత వెబ్సైట్ నుంచి డేటా తొలగించారు. Not qualified అని ప్రకటించడంతో గమనార్హం. ప్రత్యేక విభాగంలోనూ ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీ ఉద్యోగాలకు సైతం ఎసరు పెట్టే ఎత్తుగడ వేసింది. ఈపీటీ అవసరం లేదని నోటిఫికేషన్లో ప్రకటించారు. అన్ అందుకు అనుగుణంగానే హాల్ టికెట్లు పంపి పరీక్ష నిర్వహించారు. ఇప్పుడు మాత్రం ఈపీటీ పాస్ అవ్వలేదని కాల్ లెటర్లు నిలిపివేశారు. సో ఇలా చూడండి, మీకు ఇంత ముందుకు nineteen ninety eight nineteen ninety eight nine two thousand eight రెండు కేసులు మీకు ఇంత ముందుకు ఏం జరిగింది అని చెప్పి వివరించాను. సో ఎవరైతే ఇలాంటి అభ్యర్థులు ఉన్నారో నోటిఫికేషన్లో ఇచ్చి ఇప్పుడు లేదు అని చెప్పి కాల్ లెటర్ పిలిచారో మీరు డైరెక్ట్ కోర్టుని ఆశ్రయించినా కూడా నైన్టీన్ నైంటీ ఎయిట్ తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో ఏ విధంగా అయితే న్యాయం జరిగిందో మీకు కూడా న్యాయం జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. అక్కడ ఇచ్చిన ఎంతమంది కంప్లైంట్ తెలుసా? కేవలం అరవై తొమ్మిది మంది మాత్రమే కంప్లైంట్ ఇస్తే వాళ్ళకి టూ థౌజండ్ టూ థౌజండ్ ఎయిటీన్లో తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో వాళ్ళకి న్యాయం అనేది జరిగింది. సో ఒకసారి వెళ్ళకుండా ఒకసారి చూడాలనుకుంటే మీ మీరు ఆ పూర్తి వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఇది చూడండి, నోటిఫికేషన్లు ఇచ్చి తర్వాత ఇప్పుడు వాళ్ళు అమలు చేయట్లేదు అంటే మీరు కోర్టుని ఆశ్రయించవచ్చు. ఇంకా ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి పదిహేను వేల పదిహేను వేల మందికి పైగా అభ్యర్థుల కాల్ లెటర్లు పంప పంపామని అధికారులు చెప్తున్నారు. ఇగో ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ మంది అందరికీ కూడా కాల్ లెటర్స్ వచ్చాయని చెప్తున్నారు. మేము మెరిట్ లిస్ట్లో ఉన్న కాల్ లెటర్ రాలేదు అని చెప్తున్న వారిలో వేలల్లో జిల్లాలో కౌన్సిలింగ్ సెంటర్ వద్ద ఆందోళనకు దిగారు. డిఎస్సి నియామక ప్రక్రియలో అంత దారుణంగా అక్రమాలు జరుగుతుంటే అభ్యర్థులు న్యాయం చేయాల్సిన ప్రభుత్వం పెద్దలు రాజకీయ రంగు పులిమి తప్పులను తప్పులను కప్పిపుచ్చే ప్రయత్నం చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముందు దబాయించి తర్వాత జారుకొని. సో ఇవైతే ఏదైతే మీకున్న ప్రతి డౌట్ ప్రతిదీ ఏదైతే ఉందో ఈ ఆర్టికల్లో అన్నీ మెన్షన్ చేశారు. సో మీరు వినండి, మీకు అర్థమవుతుంది. మీరు ఎలాంటి స్టెప్ తీసుకోవాలనేది మీకు అర్థమవుతుంది. డిఎస్సి నిర్వహణ తీరు పారదర్శకంగా చట్టంలో ముందు పొందపరిచిన నిబంధనల ప్రకారం కంటే కూటమి రాజకీయం వార్ రూమ్ నుంచి క్షణక్షణం నిర్ణయాలను మార్చుకునే అనుకూలత మధ్య సాగుతుందని విమర్శలు వస్తున్నాయి. టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించడం చేస్తుంటే చూస్తుంటే ప్రభుత్వం నిర్లజ్జంగా ఉన్న అక్రమాల నగ్నత్వాన్ని ప్రదర్శిస్తున్నట్టు కనిపిస్తుంది.
తాను పొందుపరిచిన నిబంధనలను చివరి నిమిషంలో విశృంఖలంగా మార్చేస్తే వేలాది మంది అభ్యర్థుల జీవితాలపై కోలుకోలేని దెబ్బ కొడుతుందని, వాస్తవానికి టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ విభాగంలో నాన్ లాంగ్వేజ్ సబ్జెక్టులైన గణితం, బయాలజీ, సైన్స్, ఫిజికల్ సైన్స్ పరీక్షలు రాసిన వారికి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అవసరం లేదని నోటిఫికేషన్లో స్పష్టంగా పేర్కొన్నారు. పైగా S G T special education D S C syllabus పరీక్షా విధానం చివరికి హాల్ టికెట్లోనూ ఇదే అంశాన్ని పొందుపరిచారు. ఈ క్రమంలో డిఎస్సి పరీక్షలు ఈ క్రమంలో డిఎస్సి ఒక నిమిషం ఈ క్రమంలో ఎక్కడున్నా స్పష్టంగా పేర్కొన్నారు. పైగా S G T special education D S C syllabus పరీక్షా విధానంలో చివరికి హాల్ టికెట్లోనూ ఇదే అంశాన్ని పొందుపరిచారు. ఈ క్రమంలో డిఎస్సి పరీక్షలు రాసిన అభ్యర్థులు మంచి మార్కులతో అర్హత సాధించారు. తీరా హాల్ టికెట్ తీరా కాల్ లెటర్లు పంపే సమయంలో టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులు పీఈటీ పాస్ కాలేదని పేర్కొంటూ వారిని అనర్హులుగా ప్రకటించడం డిఎస్సి పార పారదర్శకత్వాన్ని ప్రశ్నిస్తుంది. పరిస్థితిని గుర్తించి అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ నేరుగా సంప్రదిస్తే అధికారులు దబాయి దబాయింపునకు దిగారని వాపోయారు. ఆధారాలను చూపితే చివరికి తప్పు జరిగిందని ఒప్పుకున్నారు. అందుకు అనుగుణంగా స్పెషల్ టీజీటీ పోస్టులకు ఏపీటీ ఏపీటీ తప్పనిసరి అని ఉన్న కాలంను శనివారం వెబ్సైట్ నుంచి తొలగించారు. కానీ అర్హులకు కాల్ లెటర్లు పంపేదానిపై స్పష్టత ఇవ్వలేదు. చూడండి, ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఈ యొక్క అంశం అయితే ఉందో, ఈ అంశం మీద మీకు కరెక్ట్గా నేను చెప్పిన nineteen ninety eight case, two thousand two two thousand eight case ఏదైతే రెండు కేసులు మీకు వివరంగా వివరించానో, ఈ రెండు కేసులను మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది కోర్టుకు వెళ్తే. ఎందుకంటే అక్కడ జరిగిన అక్కడనేమో లాంగ్వేజ్ బ్యారియర్ అని చెప్పేసి నోటిఫికేషన్లో ఇచ్చిన తప్పులు, వాళ్ళు చేసిన తప్పులకి మనం క్వాలిఫై అయినా కూడా మనకు జాబ్ రాలేదు. సో ఇక్కడ కూడా అదే తరహాలో జరుగుతుంది. మీరు ఒకసారి ఆ వీడియో చూడండి. వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇక్కడ మీకు మొత్తం క్లమ్జీ అయింది కదా. సో ఇది సాక్షి న్యూస్ పేపర్లో ఉంది. సో ఇది మీకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మళ్ళీ చదువుకుంటాను అంటే ఓకే. ఎవరైతే ఈ అభ్యర్థులు ఉన్నారో వీళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఒకసారి చదువుకోండి. నేను చెప్పింది అర్థం కాలేదు అంటే డైరెక్ట్ మీరు చదువుకుంటే మీకు అర్థమైపోతుంది. సో ఇది ఇక్కడ నోటిఫికేషన్ ఏదైతే తప్పుగా ఇచ్చారో ఇక్కడ చూడండి, పీఈటీ కానీ తర్వాత ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అవసరం లేదు అని చెప్పారు. తర్వాత అవసరము అని చెప్పేసి మీకు ఎవరికైతే కాల్ లెటర్స్ రాలేదో మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీకు మంచి మార్కులు ఇచ్చి మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటే మీరు భయపడకండి, ఓకేనా? ఖచ్చితంగా జరుగుతుంది. మీకు అంత అనుమానంగా ఉంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి nineteen ninety eight and two thousand eight కేసులు వివరించాను. వాళ్ళకి పదేళ్ల తర్వాత కూడా, దాదాపు ఇరవై ఒక ఏళ్ళ తర్వాత, పదిహేడేళ్ల తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో న్యాయం అనేది దొరికింది. సో మీకు కూడా దొరుకుతుంది. మీరు ఖచ్చితంగా అంత లేట్ కాదు, ఇప్పుడు చాలా ప్రాసెస్ అనేవి మారాయి కాబట్టి మీరు కోర్టుని ఆశ్రయిస్తే ఈ నోటిఫికేషన్ ఎన్ని తప్పులు ఉన్నాయో రేపు సెప్టెంబర్ ఫస్ట్ ఏదైతే కోర్టు హియరింగ్ ఉందో అందులో తెలిసిపోతుంది. ఎవరికైతే కాల్ లెటర్ రాలేదో మీరు భయపడకండి. ఎవరికైతే అర్హత ఉండి ఇంకా రాలేదనుకుంటున్నారో అందరూ కలిసి పోరాడదాం. ఖచ్చితంగా అందరికీ ఎవరైతే ప్రతిభ గల ప్రతి ఒక్కరికి కాల్ లెటర్ రాలేదో ఇప్పటివరకు అర్హత ఉండి వాళ్ళకు వచ్చేలా ప్రయత్నిద్దాం. ఓకేనా? సో ఇంతవరకు ఇంకేదైనా అప్డేట్ ఉంటే నేను మళ్ళీ మీకు వీడియో చేస్తాను. ఈ దీని తర్వాత ఇంకొకటి, ఎవరైతే డిఎస్సి మిస్ చేస్తున్నారో వాళ్ళకంటూ వేరే అవకాశాలు ఉన్నాయి, దాని గురించి ఒక వీడియో చేస్తాను నెక్స్ట్. సో మీకు ఇష్టం ఉంటే ఆ వీడియో థంబ్నైల్ని బట్టి చూడండి. ఓకేనా? సో ఇది ఇప్పటివరకు డిఎస్సి నుంచి వచ్చింది.